హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అదేనండి, ఈరోజు అయితే మా ఆయన ఇంకా వచ్చేసి మా తమ్ముడు అయితే వేటకైతే వచ్చామండి. చూడండి, చేపల వేటకైతే వచ్చాం ఫ్రెండ్స్. చేపలు ఎన్ని చేపలు పడుతున్నాయి ఏందనేది మీకు అయితే చూపిస్తామండి. మా ఊరు చెరువుకి అయితే వచ్చామండి. మా పల్లెటూరు చెరువుకి అయితే చూద్దాం రండి.
లేదు చూసారా, చేప అయితే పడిందండి. చూడండి, చేప అయితే పడింది. దీని పేరు అయితే కాకిగండి అని అంటారండి. నిన్నైతే మా మామ అయితే కాకి చిత్ర అని చెప్పాడు ఈ చేప పేరు. వాళ్ళు ఊరు పక్కటైతే కాకి చిత్ర అని పిలుస్తారంట. ఇక్కడైతే మేమైతే కాకిగండి అని పిలుస్తామండి. చేప అయితే ఒకటైతే పడిందండి. సుమారుగా కేజీ ఉంటుందండి ఈ చేప అయితే. ఒకటైతే ఇంత దూరం వచ్చిన తర్వాత అయితే ఒకటైతే పడింది. దీని అయితే మనమైతే తీసేద్దాం ఫ్రెండ్స్. తీసేసి అయితే కొద్దిగా ఇక్కడైతే చికెన్ అయితే పెట్టినానండి. చికెన్ అయితే వేసుకోవాలా. చూసారు కదండి చేప. ఇక్కడైతే ఒక చేప అయితే పడి ఉందండి. ఓ my God, ఇది కూడా అదేనండి కాకిగండేను. ఇది కూడా చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే కాకిగండి అయితే మళ్ళీ ఇంకోటి అయితే పడింది. అంటే దాన్ని తీసుకున్న కొద్ది దూరంలో అయితే పడింది ఫ్రెండ్స్. ఇది కూడా ఒక అర్ధ కేజీ ఉంటుంది. వెళ్ళిపోవాలంటే అది అయితే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంటుంది. ఇంకోటి అయితే పడింది ఫ్రెండ్స్ మనకైతే. ఇది మూడోది. చూసారా, ఈ సూర్య అయితే పెద్దది పడింది. దగ్గర దగ్గరగా 1.5 కేజీ దాకా ఉంటుంది. 1.5 కేజీ 2 కేజీలు ఉంటుందండి ఈజీగా. ఇది కూడా కాకిగండేనండి. ఇది కూడా ఈ చేప కూడా కాకిగండేనండి. నేనైతే ఇంకనైతే మళ్ళీ అయితే దీన్ని తీసుకుని మళ్ళీ అయితే చికెన్కి అయితే వేసుకోవాలండి. కూరకన పడ్డాయి చేపలు.
ఏం చేపలు రెండు పడినాయి అంతే.
ఓ సరిపోతాయి, సరిపోతాయిలే, ఎక్కువ వద్దు. ఏ కానరాలేదా? వలతో లాగు, వల పైకిలాగా రాదు, వలతో పైకిలాగా వస్తుంది.
ఇవన్నీ వెనక్కి వెళ్ళి ఇది.
పడవ తెప్పించుకో.
ఏది ఈదే బెండిపోయిందా కిందకి? ఈదే బెండిపోయిందా? ఏ ఏ ఏ చేపలు పడ్డాయి?
కాకి చిత్రలు పడినాయి ఫ్రెండ్స్.
కాకి చిత్రలో.
కాకి చిత్రలు అంటారు. దో చూడండి, పటక్ పటక్ అంటున్నాయి. మీకు కనపరాదు, నీళ్ళలో అయితే జార కొట్టుకుపోతాయి. దా చూడు కాకి చిత్ర ఎట్టుంది, ఎదిరిపోలే.
బాగుంది.
మూతి చూడు పట్టుకోట. చూడండి ఫ్రెండ్స్, మూతి వాసిపోయింది దీనికి <laughs> వలలో పడి.
వాసిపోయిందా?
కాకి చిత్రలు అంటారు అంట దీన్ని. మాట రెండు పడ్డాయి, ఇదొకటి ఇంకొకటి ఇందో వేప, అది కూడా దీని సైజే ఉంది.
రెండు పడ్డాయా? ఇంకోటి అవి.
రెండు ఒకే రకం ఉన్నాయి చూడండి. దో కాకి చిత్ర, చిత్రామణి
కాకి చిత్రం అండి. అక్కడైతే మా మామయ్య వాళ్ళు అయితే నిన్నైతే ఉన్నాడు, నిన్న వీడియోలో అయితే చూపించాం కదండి.
చూడు ఎట్ట అంటుందో.
ఆయన అయితే కాకి చిత్ర అని వాళ్ళ ఊర్లో అయితే ఇట్లా పిలుస్తారంట. ఇక్కడైతే మేమైతే కాకిగండి అని అంటామండి. వాళ్ళు కాకి చిత్ర చిత్ర అని వాళ్ళు పేరైతే పెట్టారు.
బాగా పెట్టు, దగ్గర పెట్టుది చూడు ఎట్ట అంటుందో. నీళ్ళు తాగాలని లోపల పోయి
నీళ్ళు తాగాలని అంటే ఇప్పుడు నీళ్ళ అది నీళ్ళ నుంచి వచ్చిందంటవా, గట్టి నుంచి వచ్చిందంటవా?
నీళ్ళలోంచి వచ్చింది, గట్టి నుంచి వస్తుంది.
అంటే మళ్ళీ నీళ్ళు తాగాలంటుంటే దాకం వేస్తున్నాం అని కదా.
నీ పని అయిపోయింది ఇంకా కథం. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజునైతే రెండు కాకి చిత్రాలు పట్టినాను. అంతే ఎక్కువ పట్టలేకపోయినాను. ఇంత ముందు కంటే అక్కడ వారలమ్మట ఆ వాళ్ళకి వేస్తున్నా కాబట్టి అన్నీ చిప్పళ్ళు వాలకలు అందుకు తగులుతున్నాయి. ఈ మధ్య నిన్న పొద్దుపోయింది కాబట్టి ఈ వాళ్ళకి వేసినాం, అందుకు ఈరోజు తక్కువ పడినాయి. ఇంకా రేపు ఏమన్నా పడితే పడవచ్చు. రేపు వాళ్ళు ఇంకా ఈరోజు సాయంత్రం మళ్ళీ ఇచ్చే అప్పుడు చూపెడతాం మళ్ళీ.
మనకైతే ఇందాకైతే మా బామ్మర్ది బండి చేపలు అయితే చూపించామండి. ఇప్పుడైతే నాకైతే బండి చేపలు చూపిస్తాను. నాకు ఒక రెండు పడ్డాయండి. అవి కూడా అయ్యాను కాకి చిత్రాలను, కానీ ఒకటైతే పెద్దదిగా పడింది మన దాంట్లో.
ఏ పెద్ద దొంగ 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 ఫ్రెండ్స్ ఇడా, కేడు నెంబర్ 1 దొంగ ఫ్రెండ్స్ ఇడా.
ఓ my God, ఏదో ఒకటి పడింది.
నమ్మకూడదు ఫ్రెండ్స్, దొంగలను నమ్మకూడదు ఫ్రెండ్స్. ఏ
ఇదిగో
కొట్టిండు ఛాన్స్ ఫ్రెండ్స్,
గట్టిగా అయితే వెళ్ళిన తర్వాత ఇంకా బాగా చూపిస్తానండి. మనకైతే మూడైతే పడ్డాయి.
నీళ్ళల్లో పడిపోతాయి మళ్ళీ.
ఇంకొచ్చేసి ఇది ఒకటి పడిందండి. మూడైతే పడ్డాయి ప్రస్తుతానికైతే.
ఈరోజు మామకు కాకి చిత్రాలు పెట్టినకి తయారైనాడు అల్లుడు.
మా మామ అయితే నిన్న చేపలు తేలేదని అయితే పాపం అలిగేసినాడండి. రాత్రి బోగడ తినలేదు ఆ మనిషి. ఆ మనిషికి చేపల కూరలు అయింది బోధినాడండి. కాబట్టి అయితే ఈరోజు చేపలు అయితే చేసి ఆ మనిషికి పెట్టాలా. మనకైతే చేపలు అయితే ఎరగబడలేదండి, మూడే మూడు పడ్డాయి కూరకి.
ఇంకైతే ఒడ్డుకైతే వెళ్దాం. ఇంకో మర్చిపోయిన ఇంకో వల అయితే అక్కడైతే ఉంది. దాని అయితే తీసినప్పుడు దాంట్లో ఏమైనా పడ్డాయి చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇకనైతే చేపలకైతే వాళ్ళైతే వచ్చేసామండి. తీసుకుని గట్టికైతే చేపలు తీసుకొచ్చాము. మీకు చేపలు చూపిస్తా ఏమేమి పడ్డాయి అనేది. ఇవైతే కాకిగండ్లు అని అంటామండి ఇక్కడైతే. అక్కడ వెళ్ళి మా మామ ఊరికి అయితే కాకి చిత్రాలు అని అంటారంట ఈ చేపల్ని. ఈ చేపలకైతే ఇది అయితే ఒక పెద్దగా పడింది మనకి.
ఎన్ని కేజీలు ఉంటుంది సుమారు ఇది?
2 కేజీలు ఉంటుంది. 2 కేజీలు ఉంటుంది. 2 కేజీలు చేప అయితే ఉంటుందంట ఇది. చూసారా చేప అయితే ఎలా ఉందో? ఇది చేప పేరు ఏంటంటే కాకిగండి అండి. మనకి ఇది ఒకటైతే పడింది. ఇవన్నీ అవేనండి, చిన్న సైజులు పడ్డాయి. ఇవన్నీ కాకిగండ్లు అండి. ఇది ఒకటే చెప్ప అయితే పడింది. చూసారా మనకు ఎంత పెద్ద వాలుగా పడిందో. ఈ చేప చిన్నదైనా సరే నోరు పెద్దదండి దీనికి. చూసారా ఎంత వస్తుందో నోరు అని. దీనైతే మీకు చూపిద్దామని తెచ్చానండి, ఇడిచిపెట్టేస్తా. రేపటికి ఇంకో రోజుకైతే మనకైతే రెడీ అయిపోద్ది చేప. ఇక ఇవి వచ్చి అయితే చిప్పలు అయిపో పడ్డాయండి. ఒకటి రోకైతే పడింది. ఇది రోకండి. దగ్గర దగ్గర సుమారుగా 15 కేజీలు, 12 కేజీలు, 13 కేజీలు దాకా ఎదగద్ది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒకటే పడింది మనకి. కాకిగండి ఒకటి పడింది. చూసారా, ఇదండి ఒరిజినల్ కాకిగండి అంటే. నలుపు చూడు అటు ఎట్లా ఉందో, నల్లంగా అయితే ఉంది. నా చేపకి చేపకి డిఫరెంట్. ఇంక ఇవన్నీ అయితే చిప్పలండి. ఈరోజు చేపలు అయితే ఇవి అయితే పడ్డాయండి. చిప్పలు, ఇంకొచ్చి కాకిగండ్లు, రోకులు వచ్చి ఒక రెండు పడ్డాయి. ఈ చిప్పలు అంటే ఫ్రై చేసుకొని నూనెలో వేసుకుని అలా వేయించుకొని తింటుంటే బా సూపర్గా ఉంటుందండి. ఈ నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల మనకి కొద్దిగా చేపలు పడ్డాయి. నీళ్ళు ఎక్కువ వలన చేపలు కొద్దిగా అయితే పడ్డాయి. ఈరోజు చేపలు అయితే పడ్డాయండి. ఇంకా రేపటికైతే ఇంకా సాయంత్రం వలలు వేస్తే ఇంకా నా సాయంత్రం రేపటికి ఎన్ని పడతాయో తెలీదు, రేపు చూడాలా. ఈ రోజుకైతే ప్రస్తుతానికైతే బత్తానికి అయితే పడ్డాయి. సుమారుగా ఒక వస్తే ఒక 200, 300 వస్తుందండి ఈ లెక్క. ఇంకైతే నాకు ఏంటంటే మా బండి పెట్రోల్కి అయితే సరిపోతాయి ఈ లెక్క. మనకి చేపలు చిన్నవి పడ్డాయి.
చిన్న పడ్డాయి అయ్యే. ఈ రెండు కలిపి ఒక అర్ధ కేజీ, కేజీ వచ్చాయి.
ఇవి కలిపి
ముక్కాలు కేజీ వచ్చాయి కదా. ఆ రెండు చిప్పలు కలిపి ఉంటాయి. పడుతుంది.
ఈ మాయన పడితే చెప్పలు. ఎందుకంటే లెక్క మనం ఇంత ఇంత కష్టపడిన దానికి మన కష్టానికి ఫలితం ఉంటుంది.
లేకపోయి దేవుడు ఇచ్చినంత వరకే కాదు, మనకైనా కొత్త ఆయన ఇచ్చినంత వరకే.
అంతే.
ఇకైతే దీనైతే ఈ రోజు అయితే దీనైతే కూర అయితే చేసుకోవాలండి. మా మామ నేనైతే చేపలకైతే వచ్చినాము కాబట్టి నేనైతే మా మామకి చేపలు దొరకలేదని చాలా అయితే చాలా బాధపడ్డాడండి ఆ మనిషి.
కథం.
ఇంకైతే దీనైతే తీసుకెళ్ళి ఇంక ఆయన ముందైతే ఇలా పెడితే, ఇదిగో మామ నీకు కావాల్సిన చేప అని పెడితే, ఈ చేప నేనైతే నాకు ఈ చేప కావాలి నేను ఆయన అడుగుతున్నాడు. ఈ చేప కూర బాగా ఇదైతే టేస్ట్ అయితే బాగుంటుందండి, అందుకని ఇదైతే నాకు అది కావాలి రాళ్ళు అంటే నేను దాన్ని నిన్న పట్ల పోయినా లేవు, దొరకలేదు. నేనైతే వాళ్ళైతే చిన్న చిన్న వాళ్ళు నేను చూపించాను కదా, నేను చిన్న వాళ్ళు తెచ్చాను, దానివల్ల చేపలు అయితే పడలేదు. రాత్రి అయితే ఇక నా పెద్దలు వేసిన తర్వాత అయితే ఇక నా ఈ చేప అయితే పడింది. ఇక దీని అయితే మా మామ తీసుకెళ్ళి అదృష్టం, ఆయన అదృష్టం మన అదృష్టం అది.
అది కూడా ఈ రోజే పడడం అదృష్టం.
ఇకైతే దీని అయితే తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అయితే దీని అయితే కూర చేసి కూడా మీకు చూపిస్తానండి, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మా మామకు సర్ప్రైజ్ చేయాలి, చేపలు ఏం పడలేదు మామ అని చెప్పి తర్వాత ఈ చేప అయితే ఆయన ముందైతే పెట్టాం. ఆయన సంతోషం ఏంటో చూపిస్తాను మీకు. ఇంక పదం ఇంటికి అయితే ఓకేనండి, ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను మీకు. బాయ్, అంతవరకు సెలవు.
ఓకే ఫ్రెండ్స్, అదేనండి మా తమ్ముడు ఇంకా మా ఆయన అయితే చేపలు అయితే చూడండి అంత పెద్ద చేపలు అయితే పట్టినారు. చూసారు కదా ఫ్రెండ్స్, కుక్క కూడా చేప కావాలంట. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక మంచి వీడియో అయితే మీ ముందు ఉంటుంది. Okay bye.
ఆ కుక్క చూడ.